Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లపైన cm revanth reddy గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్లకు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అంటే పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వితంతు పింఛన్ తీసుకునేవారు, నాలాంటి వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారి పరిస్థితి అయితే మనకు దారుణంగా ఉంది. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వం 2016 రూపాయలు మరియు 4016 రూపాయల పింఛన్ ఇస్తోంది. కానీ మనకు ఇక ఇప్పటికీ పూర్తిగా పింఛన్ రాకుండా గత 2 సంవత్సరాలకు పైనుంచి కూడా ఎదురు చూస్తున్న వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క ఆసరా పెన్షన్లపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే మనకు చాలామంది మనకు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించలేదు. మరి ఈ ఆసరా పెన్షన్లపైన తాజాగా మనకు ప్రభుత్వం కొన్ని ఈ బీసీ రిజర్వేషన్లని, ఈ స్థానిక సంస్థల ఎన్నికలని వాటిపైన ఫోకస్ చేసి వాటిపైన ఉందన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇక స్థానిక సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోబోతోంది. దీనికి సంబంధించి మనకు ఈ వారంలోనే కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆసరా పింఛన్లను ప్రభుత్వం ఏ విధంగా ప్రారంభించబోతుంది, ఎవరికి ఆసరా పింఛన్లు వస్తే ఎవరికి ఆసరా పింఛన్లు రావు అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలంటివి తెలియజేస్తాను. మరి ఆసరా పింఛన్లను ఎప్పుడు పెంచుతున్నారు, మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ రాదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయట్లేదు. ఎలాగో సహాయం చేయట్లేదు. నేను క్యూఆర్ కోడ్ ఇస్తున్నా కానీ ఎవరు కూడా సహాయం చేయట్లేదు. సహాయం చేయకపోతే పర్వాలేదు, మరి ఖచ్చితంగా లైక్ అయినా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని సమాచారాన్ని మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి వారికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటలో మీరు ఆల్ అని చెప్పి దాన్ని ఓకే చేస్తే మీకు ప్రతి అప్డేటు, ప్రతి మెసేజ్ కూడా, అంటే ప్రతి వీడియో కూడా మీరు ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తుంది, ఏ పథకం ద్వారా మనం లబ్ధి పొందొచ్చు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని వీడియోస్ని మీ MPH news channel ద్వారా మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఈ విధంగా చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి, అలాగే ఇక కొత్తగా ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు పింఛన్దారులంతా కూడా. మరి పింఛన్లు ఎప్పుడు పెంచుతారు, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ ఉన్నా కానీ ప్రభుత్వం నుంచి ఎప్పటికీ కూడా మనకి ఇంకా ప్రకటన అనేది రాలేదు. మరి ప్రకటన రాకపోవడంతో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట, ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయా ఏంటా అని చెప్పేసి. మరి ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుని మనకి యొక్క ఆసరా పెన్షన్ల పెంపుకు అంగీకారం తెలిపింది. ఇప్పటి వరకు కూడా జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి జూన్కు సంబంధించి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయలు ఇస్తే, నాలాంటి వికలాంగులకి 4016 రూపాయల పింఛన్ను ఇప్పటికే అందించడం జరిగింది పోస్టాఫీసుల ద్వారా. అది కూడా ఈసారి ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే ముఖాన్ని ఫోటో తీసుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లను అయితే పంపిణీ చేసింది. తాజాగా మనకు ఈ యొక్క ఆగస్టు నెలకు అంటే జూలై నెలకు సంబంధించిన పింఛన్లను కూడా ఈ నెల 25 నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. దాంతోపాటుగా మనకు ఇక్కడ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లను కూడా ఈ నెల 25న నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్లను పెంచేందుకు అవకాశం ఉన్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల పైన అయిపోయినా కానీ ఈ యొక్క పింఛన్లు అనేది ఇంతవరకు కూడా ఇక్కడ పెంచలేదు. మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడంతో ఎంతోమంది ఈ యొక్క పింఛన్లను ఎప్పుడు పెంచుతారా, ఎప్పుడు ఇస్తారా ఈ పింఛన్లు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్ల పెంపుకు అంగీకారం అయితే తెలపబోతోంది. మరి ఎంతోమంది ఇప్పటికే ప్రముఖ అంటే ప్రతిపక్ష నాయకులు కానీ మిగిలినటువంటి వారు కానీ ప్రజా శ్రామికులు కానీ వీళ్ళంతా కూడా మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు. ఒత్తిడి తెచ్చినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పింఛన్ల పైన ప్రకటన చేయలేదు ఇప్పటి వరకు కూడా. కానీ తాజాగా సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో అలాగే బీసీ రిజర్వేషన్లు ఈ పనిలో అయితే ప్రభుత్వం నిమగ్నమై ఉంది. తాజాగా మనకు వీటన్నిటిని కూడా క్లియర్ చేసుకుని సర్పంచ్ ఎన్నికలను ఖచ్చితంగా జరపాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు పంచాయతీల అభివృద్ధికి ఖర్చు పెట్టాలి కాబట్టి మనకి ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క మనకు ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఆసరా పెన్షన్లను పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఆసరా పెన్షన్ల పెంపుతో పాటుగా గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేక గత ప్రభుత్వంలో మంజూరు అయినటువంటి వారికి పింఛన్ రాక పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ముందుగా ఆసరా పింఛన్లను కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు అయితే తెలియజేశారు. ఇప్పటికే మనకు ఈ ఆసరా పింఛన్లను హెచ్ఐవి మరియు డయాలసిస్ పేషెంట్లకు 2016 రూపాయల చొప్పున ఈ నెలలో పంపిణీ కూడా చేయడం జరిగింది జూన్ నెలకు సంబంధించి. మరి ఇప్పుడు తాజాగా జూలై నెలకు సంబంధించిన పింఛన్లను కూడా ఈ నెల 25వ తారీఖు పైన పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా అంటే మిగిలినటువంటి వారికి కూడా పింఛన్లకు అవకాశం ఇచ్చి వారు కూడా పింఛన్లకు అప్లై చేసుకునే విధంగా చేసి వారు కూడా మనకు కొత్తగా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మరి కొత్త పింఛన్లను అంటే పెంచిన పింఛన్లను పొందడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతుంది. రేషన్ కార్డులు మంజూరైనటువంటి వారికి ఈ మంజూరు పత్రాలను కూడా ప్రభుత్వం అందిస్తూ మరి అటువంటి వారు కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ కూడా ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిర్ణయం కూడా ప్రకటించకపోవడంతో చాలామంది పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడి ఈ పింఛన్లు ఎందుకు పెంచట్లేదు, అలాగే ఎందుకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడం లేదని చెప్పేసి ప్రభుత్వానికి ఎంతోమంది ఫిర్యాదు కూడా చేశారు. కానీ cm revanth reddy గారు నిధుల కొరత వల్ల అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం మొత్తం కూడా మనకు అప్పులు కట్టుకోవడానికి, అప్పులకు వడ్డీలు కట్టడానికి సరిపోతుంది. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి కొన్ని పథకాలను అమలు చేశాం. మరి ఆ పథకాలకు కూడా నిధులను సమకూర్చడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ఆసరా పింఛన్లు చాలా విలువైంది. ఒక 45 లక్షల మంది వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నారు కేటగిరీల వారీగా కూడా. మరి ఈ విధంగా పింఛన్లు పొందుతూ ఉంటే మరి ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య చాలా భారీగా ఉంది. మరి ఈ విధంగా భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి పింఛన్లన్నీ కూడా పంపిణీ చేసేందుకు సిద్ధమైపోయింది. మరి కొత్త పింఛన్లతో పాటుగా పింఛన్ల పెంపుకు కూడా ఈ నెల 25న అంగీకారం తెలిపి దాని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఏది ఏమైనా కానీ నాలాంటి వాళ్ళు కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక 45 లక్షల మంది పింఛన్దారులందరం కూడా మనకు పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నాం. మరి కొత్త పింఛన్ల కోసం ఒక 7-8 లక్షల మంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో 2 లక్షలకు పైగా 3 లక్షలకు పైగా ఉన్నారు. దరఖాస్తు చేసుకుని పింఛను మంజూరు కాక ఎదురు చూస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా కూడా ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం మనకు ఎటు తేల్చలేక ఇబ్బంది పడుతూ ఉంది. మరి త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుని ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రెడీగా ఉండండి, ఏదేమైనా కానీ ఏ క్షణంలోనైనా కానీ ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఇవ్వచ్చు. అలాగే ఈ నెల నుంచే పింఛన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి పింఛన్లు కనుక పెంచితే లబ్ధిదారులందరికీ కూడా మరింత మేలు జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పైన మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే అది కూడా మీ ఫోన్ ద్వారా మీ MPH news channel ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు.